మష్రూమ్ వల్ల లాభాలేంటో తెలుసుకుందాం. puttagodugulu అనేవి ఒకప్పుడు చాలా తక్కువగా లభించేవి. కానీ ప్రస్తుతం సూపర్ మార్కెట్స్, కూరగాయల షాపులో చాలా లభిస్తున్నాయి. మష్రూమ్స్తో అనేక రకాల వంటలు కూడా చేసుకోవచ్చు. ఇతర కూరగాయలతో పోలిస్తే puttagodugulu కాస్త ఖరీదు ఎక్కువగా ఉంటాయి. అలాగని కొనటం మానేయకండి, ఎందుకంటే వీటిలో పోషకాలు ఎక్కువ. ఫార్టీ ఇయర్స్ ఎబోవ్ మహిళలకి మాంసాహారానికి బదులుగా ఒక కప్పు మష్రూమ్స్ తింటే చాలు, చాలా మేలు జరుగుతుంది. తరచూ మష్రూమ్స్ తినడం వలన శరీరానికి సరిపడా విటమిన్ డి అందుతుంది. రోగనిరోధక శక్తి వృద్ధి చెందుతుంది. వీటిల్లో విటమిన్ బి సమృద్ధిగా ఉంటుంది. రిబోఫ్లేవిన్, నియాసిన్ వంటి పోషకాలు అందాలంటే వీటిని తప్పకుండా తినాలి. రిబోఫ్లేవిన్ ఎర్ర రక్త కణాలను పెరిగేలా చేస్తుంది. నియాసిన్ చర్మ చర్మానికి మేలు చేస్తుంది. జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. పుట్టగొడుగుల్లో ఉండే ఖనిజాలు నాడీ వ్యవస్థను దృఢంగా ఉంచటంలో కీలక పాత్ర పోషిస్తుంది. దాంతోపాటు హార్మోన్లు అసమానతలను తగ్గిస్తుంది. వీటిలో లభించే సెలీనియం యాంటీ ఆక్సిడెంట్లా పనిచేస్తుంది. శరీరంలోని మృత కణాలను తొలగించి కొత్త కణాల వృద్ధికి సహాయపడుతుంది. మష్రూమ్స్లో ఉండే రాగి శరీరానికి అవసరమైన ప్రాణవాయువును అందేలా చేస్తుంది. అలాగే ఎముకలు బలంగా ఉండేలా చేస్తుంది. మష్రూమ్స్లో ఉండే పొటాషియం అధిక రక్తపోటును అదుపులో ఉంచడానికి సహాయపడుతుంది. ఇంకా కండరాలను ఉత్తేజితం చేస్తుంది. బరువు తగ్గాలని అనుకునేవారు వీటికి ప్రాధాన్యత ఇవ్వాలి. దీనిలో క్యాలరీలు, కొవ్వు తక్కువగా ఉంటాయి. వీటిని తింటే శరీరానికి శక్తి మాత్రమే వస్తుంది. వీటిని కూరలో తినడానికి ఇష్టపడకపోతే సూప్లో అయినా వేసుకొని తినవచ్చు.